ఈరోజే అపర ఏకాదశి. అపర ఏకాదశి అంటేనే అపరిమితమైన సంపదను ఇచ్చేదే అని అర్థం. వేల సంవత్సరాల క్రితం మహీధ్వజ్ అనే దయగల రాజు ఉండేవాడు. అతని తమ్ముడు ప్రజ్వత్ చాలా క్రూరుడు, అన్యాయమైన పనులు చేస్తూ ఉండేవాడు. అన్నను చూసి అసూయపడేవాడు. అన్నను ఎలాగైనా చంపాలని పథకం పన్నాడు. అతను పన్నిన పథకం ఏమైంది? అన్నను చంపి రావి చెట్టు మొదట్లో పెట్టాడు. ఆ తర్వాత ఎలా తిరిగి తన రూపాన్ని పొందాడు మహారాజు మహీధ్వజ్? తను ఎవరి ద్వారా తన శరీరాన్ని, పూర్వపు శరీరాన్ని తిరిగి పొందాడు? పూర్తి వీడియో అపర ఏకాదశి వ్రత మహిమను పూర్తిగా తెలుసుకోవాలంటే ఈ స్క్రీన్ పైనే క్రింద యారో మార్క్లా కనిపిస్తున్న దానిపైన క్లిక్ చేయండి. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరిచ్చే ఒక చిన్న లైకే మాకు మరింత మందికి ఈ వీడియో చేరటానికి సహాయపడుతుంది. Thanks for watching.